హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే ఇక్కడ ఒక డిఫరెంట్ కర్రీ అయితే చేస్తున్నానండి. మేమైతే ఇలా వండుకుంటాము, చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి చూస్తున్నారు కదా, ఇవి వేసి పచ్చిరొయ్యలు వేసి చేస్తున్నానండి కర్రీ. మనం తోటకూర ఫ్రై చేసుకుంటూ ఉంటాం కదా, కానీ వాటి కాడలు పాడేస్తూ ఉంటాము. కానీ కొంచెం లావుగా ఉన్న కాడలు ముదురుతాయి కదండి, అవి కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. వాటితోనైతే నేను ఎప్పుడు కర్రీ చేస్తున్నానండి. ముందుగా పచ్చిరొయ్యలు తీసుకున్నాను, శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకున్నాను. దానికోసం ఉల్లిపాయలు, టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం చింతపండు అన్నీ తీసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి కదండి. అవి త్వరగా మగ్గిపోవాలంటే ఉప్పు పసుపు కామనే కదా, అవి రెండు వేసుకొని మంచిగా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇదైతే చాలా బాగుంటుందండి కర్రీ. మేము ఎప్పుడు ఇలాగ చేస్తాం. ఆకులు చక్కగా కోసేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత ముదరకాడలు ఉంటాయి కదా, అవి ఇలా పులుసు పెట్టుకున్న ఎగురు పెట్టుకున్నా బాగుంటాయి. ఎండ్రీలు వేసుకొని కూడా పెట్టుకుంటారండి, బాగుంటుంది. అందుకని పచ్చిరొయ్యలు శుభ్రం చేసుకొని వేసేసుకుంటున్నానండి అందులో. ఇవైతే ఒక ఇరవై పచ్చిరొయ్యలు ఉంటాయండి పెద్ద సైజువి, అవి అందులో వేసేసుకుంటున్నాను. పచ్చిరొయ్యలు సపరేట్గా ఏమీ నేను ఉడకబెట్టుకోలేదు, అందులోనే వేసేసానండి. కొంచెం వాటర్ వస్తుంది కదా, వాటితోనే మొత్తం అంతా మగ్గిపోతుంది కూరలోనే, టేస్ట్ కూడా బాగుంటుంది కదా. సపరేట్గా ఉడకబెట్టడం ఎందుకు అనేసి అందులోనే వేసేసాను. చక్కగా అలా వేగిపోయిన తర్వాత ఇప్పుడైతే కాడలని కట్ చేస్తున్నాను చూడండి. ఈ కాడలు చక్కగా లావుగా బాగున్నాయి కదా అనేసి నేను ఇలా చేస్తున్నాను. కూరలో వేస్తుంటే అవి తొందరగా మగ్గవు, ఫ్రై చేసేటప్పుడు బాగోవు కదా, అందుకని సపరేట్ తీసేసానండి. ఆకులు అయితే ఫ్రై చేసేసాను. ఈ కాడలంగా అలాగా ఈసుల కింద ఉన్నాయండి, అవి తీసేస్తే బాగుంటుంది. అలాగే తోటకూర ఒలుచుకునేటప్పుడు వస్తూ ఉంటాయి కదా, ఇప్పుడు కట్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే ఇవి ఉల్లిపాయలు ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒకసారి మంచిగా తిప్పుకుంటున్నానండి వీటిని. ఇవి బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులో టమాటా వేసుకున్నాను. ఒక పెద్ద టమాటా తీసుకొని చక్కగా స్లైసెస్ కింద కోసుకొని అందులో వేసుకున్నానండి. టమాటా అంతా బాగా మగ్గిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అందులో మనం వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు వాటర్ లాగా ఉంది ఏంటి అనుకుంటారేమో, అప్పటికప్పుడు రుబ్బుకున్నాను నేను. కొంచెం ఆ రోట్లో వేసి కడిగాను వాటరు, దాని వాటర్ అన్నమాట. అది కూడా వేసేసి ఇదంతా బాగా మగ్గిపోయిన తర్వాత అప్పుడు మనము ఈ కోసుకున్న ములక్కాడ తోటకూర కాడల్ని ములక్కాడ సైజు ముక్కల్లా కోసుకొని అందులో వేసేసుకోవాలండి. అవంతా కూడా ఒకసారి మంచిగా కలుపుకొని మూత పెట్టుకుంటే అవి మగ్గిపోతాయి.
చూడండి, ఇప్పుడు బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు మగ్గిపోయిన తర్వాత దీంట్లో సరిపడా కారం అయితే మనం వేసుకుందాము. ఇవైతే ఇక్కడే సగం మగ్గిపోయి మగ్గిపోయాయండి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో సరిపడా కారం అయితే వేసుకోవాలి. చూడండి చక్కగా ఎలా మగ్గిపోయాయో. మొత్తం ఆల్మోస్ట్ కూర అయిపోయినట్టే. ఇందులో సరిపడా కారం వేసుకొని బాగా కలుపుకోవాలి ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా. కలుపుకున్నప్పుడు కొంచెం ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకోవాలండి. వాటర్ కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలబెట్టేసుకొని మూత పెట్టేసుకుంటే చక్కగా అయితే ఉడికిపోతుందండి. వాటర్ పోసుకున్న తర్వాత కొంచెం సేపు మూత పెట్టుకొని ఉడకబెట్టుకోవాలండి. కొంచెం సేపు ఉడికించుకొని సరిపోతుంది. తర్వాత మూత తీసి కొంచెం చింతపండు రసం అయితే పోసుకుంటున్నానండి. పచ్చిరొయ్యలు కదా, కొంచెం పులుపు తగలాలని కొంచెం చింతపండు పులుసు పోసుకున్నాను. తర్వాత ధనియాలు జీలకర్ర పౌడర్ అయితే వేసుకున్నాను. ఇంకా వేరే మసాలాలు ఏమీ వేయట్లేదండి నేను. ఆ కర్రీకి ఆ ఫ్లేవర్ అలా సరిపోతుంది. సో ఇప్పుడైతే ఇక చివరిగా కొత్తిమీర ఉంటే వేసుకొని స్టవ్ ఆపేసుకోవడమేనండి. కూర అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా. మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత సాఫ్ట్గా అయితే ఉడికిపోయిందో. Thank you for watching.